ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 12వ వచనములో మనము పోరాడుతున్నాం, శరీరంతో పోరాడుతున్నాము, ప్రస్తుత అంధకార సంబంధమైన లోకనాథులతో పోరాడుతున్నాము, కంటికి కనపడకుండా ఉన్న ఆకాశ మండలం మీద ఉన్న దురాత్మ సమూహంతో మనం పోరాడుతున్నాం. Praise the Lord. మింగుతున్నది ఏంటి? సర్పం. సర్పం తిందు. గమనించారా? మరి అక్కడ దేవుడే చెబుతున్నాడు కదా, సింహంగా పోల్చబడ్డాడు, సింహంగా చెప్పాడు, అలా గూఢత్తంగా చెప్పాడు. మర్మము అది. ఆ మర్మాన్ని బయలు చేస్తున్నాను, బట్ట బయలు చేస్తున్నాను. భూమి మీద ఉన్న ఒక సర్పం మాత్రమేనండి మింగేది. ఈరోజు మన దేశములో ఉన్న జవాను కోల్పోయాం. ఎందుకు కోల్పోయాము? ఎందుకు కోల్పోవాల్సి వచ్చింది? శత్రు వ్యూహాన్ని మనము గుర్తుపట్టాలి. శత్రువు తంత్రములను మనం ఎరిగిన వారిమై ఉండాలి. ఎరగని వారిగా ఉండకూడదు, ఎరిగిన వారిమై ఉండాలి. ఈరోజు అపవాది గద్దించు సింహమాలే తిరుగుతూ ఉన్నాడు. ఎవరిని మింగుదానని మింగేశాడు. శత్రువు మురళీ నాయకుని మింగేశారు. శత్రుశేషం. ఈరోజు ఎంతటి పరిస్థితి! దీనిని సంఘాలకి అనుమర్చుకుంటే సంఘాల్లో కూడా ఐక్యత లేకుండా చేస్తున్నాడు. ప్రియమైన నా యొక్క సంఘ ప్రజలారా, దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, గుర్తుపట్టండి. శత్రువు ఐక్యత, మొట్టమొదటిగా ఐక్యత లేకుండా చేస్తాడు. అందుకే రెండో కొరింథీ పత్రిక మరి 2వ అధ్యాయము 11వ వచనములో మనము సాతాను తంత్రములను ఎరగని వారిమి కాము అని చెప్పుకుంటూనే ఉన్నాము. వాని తంత్రాలకి దాసులుగా మార్చబడుతున్నాం. దీనిలో సంఘస్థులు ఉన్నారు, దైవ సేవకులు ఉన్నారు. సంఘము ఎలాగ పతనమైపోతుందో చూస్తూనే ఉన్నారు. ఈరోజు దైవ సత్య సంబంధులుగా ఉన్న దైవజనుల మీద బురద వేస్తూ ఉన్నారు, నింద మోపుతూ ఉన్నారు. గమనిస్తున్నారా? గుర్తిస్తున్నారా? మరి ఇటీవల 3 నెలల కింద సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. ఏం తీర్పిచ్చింది? ఢిల్లీ కోర్టు ఒక తీర్పిచ్చింది. ఎవరైతే అక్రమ సంబంధాలలో ఉంటున్నారో వారి మీద కేసులు వద్దు, ఎవరి ఇష్టానికి వారు బతకాలి ఎవరిష్టానికి వారు బతకొచ్చు. చూశారా? చూస్తూ చూస్తూ ఉండగానే కాలము సంపూర్ణమైపోతుంది. చూస్తూ చూస్తూ ఉండగానే నాశనం వస్తుంది. అక్రమ సంబంధాలుగా ఉన్న వారి మీద కేసులు పెట్టాల్సిన అవసరం లేదని ఒక కోర్టే సాక్ష్యం ఇచ్చింది. ఈరోజు కుప్పల కుప్పలుగా ఉన్నాయి పోలీస్ స్టేషన్లో. ఏమండి, చూస్తున్నారా? నీతిమంతుడైన లోతు దినములలో ఎలాగైతే విచ్చలవిడి లైంగిక పాపం ఉందో, అదే పాపము ఈరోజు వ్యవహరిస్తుంది. వ్యవహారం జరుగుతుంది. గ్రామాల్లో జరుగుతుంది, దేశాల్లో జరుగుతూ ఉంది, జిల్లాల్లో జరుగుతూ ఉంది, మండలాల్లో జరుగుతూ ఉంది, తాలూకాల్లో జరుగుతూ ఉంది. ఈరోజు నువ్వు చేస్తుంది తప్పు అంటే ఆ అడిగిన వారిని తప్పుపడుతున్నారు. నువ్వు చేస్తున్న ఆ యొక్క పని మోసం చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు, దేవుని మందిరమునికి రాలేకపోతున్నావు, నువ్వు చేస్తుంది తప్పు అని అడిగిన వారిని తప్పుపడుతున్నారు. నువ్వేందో నువ్వు చూసుకో, మాతో నీకెందుకో, మాకు తెలుసులే మా బత్తేందో అని అడిగిన వారిని, అంటే ప్రార్థనకి పురికొల్పే వారిని, అమ్మా నువ్వు చేస్తుంది మంచిది కాదు, నువ్వు వ్యవహరిస్తున్న వ్యవహార తీరు మార్చలేదు, బాగలేదు, మార్చుకోమని చెప్పితే వారిని తప్పుపడుతున్నారు. సత్యసంబంధులుగా ఉన్న దైవజనులు మీరు చేస్తున్న ఆ యొక్క మాటల ద్వారాగా నీతిమంతులుగా ఉన్న దైవజనులందరికీ వస్తుందయ్యా అని దుర్బోధకులతో మాట్లాడితే, ఈరోజు దుర్బోధకులు గళమెత్తుతూ ఒక వ్యూహం ప్రకారముగా నీతిమంతుల మీద బురద జల్లుతూ ఉన్నారు. ఈరోజు మురళి నాయక్ దేశ జవాన్ ఆ కుటుంబానికి నేను మరి ఏం చేయుదును? నేనేం చేయుదును? ఆ కుటుంబానికి సమాధానము అనుగ్రహింపబడాలి అని ప్రార్థిస్తాను. అంతకు మించి నేను ఏం చేయలేను. ఎందుకు? నా యొక్క ప్రాణమునకు దేవుడే ప్రాకారము, దేశములో ఉన్న జవానులకి కోసము ఆయనే ప్రాకారము. వెరసి ముఖ్యముగా శత్రు తంత్రములను మనం ఎరిగి ఉండవాలి. మనం ఎరగని వారిమి కాకూడదు, ఎరిగిన వారిమి అని చెప్పుకున్నట్లు ఉండకూడదు. సాతాను తంత్రములను మనం ఎరిగిన వారిమై ఉండగా అన్నాడు. మనం ఎరగని వారిమి కాము, ఎరిగి ఉన్నాం. ఎరిగి ఉండి ఏం చేస్తున్నావు?
సంఘములో ఐక్యత లేదు, విశ్వాసుల మధ్య ఐక్యత లేదు, దైవజనుల మధ్య ఐక్యత లేదు. ఎటు చూసినా, ఎందు వెతికినా స్వార్థము, స్వార్థము, స్వార్థము. ఇదే కోరుతుంది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం ఏం సాక్ష్యం ఇచ్చిందంటే, ఐక్యత కలిగి ఎక్కడ సంఘస్థులు కూడి ఉందరో, ఎక్కడ ఐక్యత కలిగి ఉంటారో వారి మధ్య నా ఆత్మను పంపుతాను. ఐక్యత లేకపోతే రావా పరిశుద్ధాత్మ దేవుడు అంటే రాడు. ఐక్యత ఉంటేనే వస్తాడు. ఐక్యత కలిగి ఉంటేనే, ఎక్కడ ఐక్యత కలిగి ఉంటారో ఆ సంఘము నానాటికి వర్ధిల్లుతుంది, నానాటికి దీవించబడుతుంది. ఐక్యత లేకుండా ఉంటే ఆ సంఘములోకి ఆత్మస్వరూపి రాడు. ఆయన వస్తుందే ఐక్యపరచడానికి, ఆయన వస్తుందే సమాధానపరచడానికి, ఆయన వస్తుందే సమాధానం లేని వారికి సమాధానమును అనుగ్రహించడానికి. అలాంటప్పుడు ఒక ఆమె అడుబోతూ, ఒక ఆమె ఇడుబోతూ, ఒక ఆయన అడుబోతూ ఉంటే ఆ సంఘములోకి ఐక్యత కలిగి ఉండటానికే వస్తున్నాం.